Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు KGN మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక స్టార్టింగ్లోనే ఫస్ట్ రౌండ్లోనే అయితే ఇరవై రెండు కేజీల బాక్స్ KGN మండీలో ఐదు వందల ధర అయితే దాటింది. ఇక ఇది ఎలా ఉన్నాయి ధరలు కనుక్కునే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇక ముందుగా టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నాలుగు డెబ్బై నాలుగు ఎనభై అయితే కూడా ఐటాలు పడ్డాయి, పెద్ద పెద్ద ఐటాలే పడ్డాయి. క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువ పడుతున్నాయి. ఇప్పుడు వరకు జరిగిన యాషన్ ప్రకారమైన ధరలు. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా చెప్తాను, ఒక ఆరుకి ఏడుకి అప్లోడ్ చేస్తాను. ఏమైనా ధరలు పెరిగినా తగ్గినా కూడా. ఇప్పుడు వరకు ఐదు వందల ఇరవై రూపాయలు ఒక ఐటము, నాలుగు డెబ్బై నాలుగు ఎనభైలు కూడా పెద్ద ఐటమ్, మూడు యాభై నుంచి నాలుగు యాభై వరకు యావరేజ్ మంచి క్వాలిటీలు ఉండేటివి. ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ రెండు యాభై నుంచి మూడు వందల యాభై వరకు సెకండ్ క్వాలిటీలు అయితే పడుతున్నాయి. ఈ జ్యూస్ కాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూరు నూట యాభై రూపాయల వరకు జ్యూస్ కాయలు, మిక్సీ కాయలు ఇవన్నీ పడుతున్నాయి. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం ఐదు వందల ఇరవై రూపాయలు KGN మండీలో టాప్ రేట్ పడింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ధరలు ఎలా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో కూడా పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you.